वसुदेव देवं देवम् देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुम् श्रीराधाकृष्णाभ्याम् नमः ॐ नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्रियम्बकाय त्रिपुराम् तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नेलकण्ठाय मृत्युम् जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः శ్రీ దుర్గామల్లీశ్వరాభ్యాం నమ రోజున మనం ఈ కేతువు యొక్క సంచారము కేతువు సింహరాశిలో రవితో కలిసి ఉన్నాడు ఈ నెలలో ఆ తర్వాత కేతువు వివిధమైనటువంటి గ్రహాలతో కలుస్తూ అలా వెళుతూ ఉంటాడు ఎంతవరకు అంటే ఒకటిన్నర సంవత్సరం పాటు ఈ కేతు యొక్క ట్రాన్సిట్ జరుగుతూ ఉంటుంది మరి మనం చూసాం రాహు కేతువు మే పదమూడు తారీఖున మనకి గురుగ్రహము మనకి ఈ యొక్క వృషభ రాశి నుంచి మనకి మిథున రాశి సంచారానికంటే ముందు మనము మార్చి నెలలో మనము ఈ యొక్క రాహుకేతువులు ఇద్దరు కూడా మనకి రాశులు మారడం అవన్నీ గమనించాం రాహువు శనితో కలిసి మరి మార్చులో మారినటువంటి ఈ యొక్క శని కుంభ కుంభరాశి నుంచి మేనరాశిలో మారి ఆ యొక్క శని రాహుతో కొంతకాలం మే నెల వరకు ఉన్నాడు ఆ తర్వాత మళ్ళా మార్చి నెలలో కొంచెం అటు ఇటు కస్మ పీరియడ్స్ అంటాం రాహుకేతువులు మారడాలు అవన్నీ అధికారికంగా మే నెలలో గురుగ్రహం మనకి వృషభ రాశి నుంచి మనకి ఈ యొక్క మిథున రాశికి మారే ముందు ఈ రాహువేమో మేనరాశి నుంచి కుంభరాశిలోకి అలాగే ఈ యొక్క కేతువు రాశి నుంచి సింహరాశిలోకి మారడం జరిగింది అయితే ఈ కేతువు యొక్క లక్షణాలు మనం తెలుసుకోవాలా కేతువు అనేటటువంటిది మహోగ్రమైనటువంటి గ్రహం అది దాన్ని గ్రహాలుగా మనం పిలుస్తూ ఉంటాం అయితే ఇంగ్లీష్లో మనము ఈ కేతు గ్రహాలు దేనికి సంబంధించినటువంటిది రిలేట్ అయి ఉంటుంది దగ్గరగా ఉంటుంది అంటే నెప్చ్యూన్కి దగ్గరగా ఉంటుంది రాహు యురానస్కి దగ్గరగా ఉంటుంది తమిళనాడులో మనము నెప్చ్యూను యురానసు ప్లూటోల్ని కూడా మనం తీసుకొని మనము జ్యోతిష విశ్లేషణ అనేటటువంటిది చేస్తూ ఉంటాం అయితే ఈ యొక్క కేతువు మనకి సింహరాశిలో ఉన్నప్పుడు ఏమిటి ఫలితాలు సాధారణంగా గ్రహాలు మనకి గ్రహణాలు పట్టినప్పుడు మనము రాహుగ్రస్త సూర్యగ్రహణమని కేతుగ్రస్త చంద్రగ్రహణమని ఈ రకంగా మనం చెప్తూ ఉంటాం కాబట్టి గ్రహణాలు పట్టేటప్పుడు రాహుకేతువులకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఇక ఏ గ్రహాలకి లేవు అని చెప్పాలి ఇక కేతువు బాగా ఉన్నటువంటి వాళ్ళు డాక్టర్లుగా సర్జన్లుగా ప్రముఖ ఆధ్యాత్మిక ఆధ్యాత్మికవేత్తలుగా వీళ్ళు ఈ ప్రపంచంలో దినదిన అవుతూ ఉంటారు అలాగే సినిమా డైరెక్టర్లో మనం మనం శేఖర కమ్ముల గారిని మనం తీసుకుంటే ఆయన్ని మనం చూడగానే చూడండి సన్నగా ఉంటారు కేతుగ్రహం అన్నమాట అలాగే మనం టాప్ సర్జన్స్ని చూడండి వెళ్ళి సన్నగా ఉంటారు బాడీ కృషించిన శరీరము లాంటి శరీరమును కేతు కలిగి ఉంటాడు కానీ వీళ్ళు చాలా మేధావులు ఎవరు కేతు లగ్నంలో ఉన్నటువంటి వాళ్ళు లగ్నములో కేతు వచ్చినప్పుడు మనకి విపరీతమైనటువంటి కోపం ఉంటుంది విపరీతమైనటువంటి జ్ఞానం ఉంటుంది ఆ తర్వాత వాళ్ళు మిస్టిక్ ప్లానెట్ రహస్యం మనము రహస్యమిత్రుడు అంటూ ఉంటాం చూసారా అది ఈ యొక్క కేతుగ్రహం ఉన్నప్పుడే అనమాట అందువల్ల ఈ రహస్యమైనటువంటి సమాలోచనలు ఇవన్నీ కూడా కేతువు లగ్నంలో ఉన్నప్పుడు మనం చేస్తూ ఉంటాం ఎంత కోపము ఎంత ఫుల్ స్పీడ్లో వస్తుందో అంతే స్పీడ్లో మళ్ళీ ఈ కోపము బుస్సుమని క్రిందకి దిగిపోతూ ఉంటుంది అండ్ ఈ యొక్క కేతుగ్రహం బాగా ఉన్నటువంటి వాళ్ళు ఈ కేతు అనుగ్రహం ఉన్నటువంటి వ్యక్తులు గొప్ప సర్జన్లుగా గొప్ప సినిమా డైరెక్టర్లుగా గొప్ప ఆధ్యాత్మిక వేత్తలుగా ఉంటారు ఇప్పుడు మనం ప్రముఖ సినీ దర్శకులైనటువంటి శేఖరకొమ్మలు గారు హ్యాపీడేస్ తీసినటువంటి ఆయన ఆయన కేతువు అనుగ్రహం ఉన్నటువంటి గొప్ప వ్యక్తి అందువల్లనే సాఫ్ట్వేర్ రంగంలో ఉంటూ సినిమా రంగంలోకి అలా ఈ సాఫ్ట్వేర్ రంగానికి కూడా మనకి ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం అనేటటువంటిది ఉంటుంది కాబట్టి ఈ కేతువు విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళకి వాళ్ళకి చాలా చక్కటి బలంగా ఉన్నప్పుడు విదేశాలకి వెళ్తూ ఉంటారు అయితే ఈ కేతు ఎన్ని లాభాలు చేస్తాడో అంత నష్టాలు కూడా చేయడంలో ఆయన చాలా సమర్థుడు ఈ యొక్క కేతు ఏం చేస్తాడంటే అష్టమంలో కేతు ఉన్నప్పుడు ఆత్మహత్యా సదృశ్యమైనటువంటి సమస్యలను సృష్టిస్తాడు ఇప్పుడు ఎవరికి ఉందండి అంటే అది మకర రాశి వాళ్ళకు ఇప్పుడు మకర రాశిలో మనకి కేతువు అష్టమ స్థానంలో ఒక సంవత్సరన్నర కాలం పాటు ఉంటాడు గతించిపోయింది మే నెల నుంచి మనం చూసుకుంటే మే జూన్ జూలై తీసుకుంటే వదిలేస్తే ఇంకా ఒక సంవత్సరం మూడు నెలల పా కాలం పాటు ఉంటాడు అష్టమ కేతువు అసలు చచ్చిపోతే బాగుండరా బాబు మనకి ఇన్ని సమస్యలు వచ్చినాయని అనుకోవడము ఒక డిప్రెషన్కి వెళ్ళిపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అయితే కేతు ఏమైనా ఆకాశంలో నుంచి భూమి మీదకి వచ్చి మనకి డిప్రెషన్ ఇస్తాడా కాదు మనం మరి ఏం చేస్తాము అంటే మనకి చాలామంది మగవాళ్ళని ఇప్పుడు మనం తీసుకుంటే ఎక్కువ మంది ఫోన్లు గంటలు గంటలు తరబడి మాట్లాడుతూ ఉంటారు అది మగవాళ్ళతో మాట్లాడచ్చు ఆడవాళ్ళతో మాట్లాడచ్చు వాళ్ళంతా కూడా వాళ్ళ సోదంతా మీకు చెప్తా ఉంటారు నాకు ఇలా జరిగింది నా ఆయన ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను మా ఆయన సరిగ్గా చూడలేదు లేకపోతే మా పెళ్ళం కొడుతుంది ఇట్లా రకరకాలుగా చెప్పి వాళ్ళ యొక్క వీడేమో ఆనందంగా వింటూ ఉంటాడు వాళ్ళంతా చెప్పిన తర్వాత ఏమవుతుంది వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేసేసారు వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ అంతా వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారు వాళ్ళ భారం చెప్పుకుంటే పొద్దు అంటారు కదా ఆ విధంగా వీళ్ళకి వచ్చేస్తుంది వాళ్ళు బాగానే ఉంటారు వాళ్ళు వాళ్ళు వదిలి చేసుకున్నారు కొంతకాలం అయిన తర్వాత వీళ్ళకి చెప్పి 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 వాళ్ళ జాతకం బాగుపడినప్పుడు టపీమని వీడిని వదిలేస్తారు ఎప్పుడైతే వీడిని వదిలేసేసరికి వీడికి డిప్రెషన్ స్టార్ట్ అలవాటు చేసేసరికి కదా ఫోన్లు గంటలు గంటలు మాట్లాడడం డైలీ ఎప్పుడైతే వీళ్ళు ఫోన్ రాకపోయేసరికి వీడు పిచ్చెక్కపోవడం వీళ్ళకి ఈ రకంగా బ్యాడ్ హ్యాబిట్స్ నేర్చుకోవడము డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే మనము ఇటువంటి వ్యక్తుల నుంచి మనం దూరంగా ఉండాలి ఎవరైతే వాళ్ళ బాధలు మనకి చెబుతూ వస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి మనం ఛాన్స్ ఇవ్వకుండా వాళ్ళ సోదంతా మనం వినకుండా కఠినంగా కర్కశంగా ఉండాలి అదేవిధంగా ఈ యొక్క కేతువు మిస్టిక్ ప్లానెట్ కాబట్టి అసలు ఎంతసేపు కూడా ఊర్జ్వాన్ని చూస్తూ ఉంటాడు అంటే పైకి చూస్తూ ఉంటాడు రాహు క్రిందకి చూస్తూ ఉంటాడు అందువలన రాహుగ్రహ అనుగ్రహంతో పుట్టినటువంటి వాళ్ళు రాహు నక్షత్రమైనటువంటి స్వాతి శతభిషం ఆ తర్వాత ఆరుద్ర నక్షత్రాల వాళ్ళు ఎంతసేపు కూడా మిగతా వాళ్ళు కూడా రాహు లగ్నంలో ఉన్నా లగ్నాన్ని చూస్తున్నా ఇలా కొన్ని మనకి ప్రమాణాలు ఉన్నాయి వాళ్ళంతా కూడా భూమి మీదకి చూస్తూ ఉంటారు నా పెళ్ళం నా పిల్లలు నా ఇది ఆస్తులు సంపాదించాలిట భౌతిక లోకంలో ఉండేటటువంటి కోరికల గురించి ఆలోచిస్తూ ఉంటారు ఇక ఈ కేతు ఏం చేస్తాడంటే పైకి చూస్తూ ఉంటాడు నేను అసలు ఎక్కడి నుంచి పుట్టాను నేను చనిపోయినప్పుడు ఎక్కడికి వెళ్తాను నాకు అసలు మోక్షం వస్తుందా రాదా అని దైవ చింతన అనేటటువంటిది ఎక్కువగా ఉండి మనం దేవుడి గురించి ఆలోచించడము పరలోకం గురించి ఆలోచించడము ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం అయితే ఈ యొక్క కేతువుకి మళ్ళీ ఇంకొక విధమైనటువంటి లక్షణం కూడా ఉంది చాదస్తం ఎక్కువగా ఉంటుంది అంటే చాలామంది మనుషుల్ని మనం కనుక చూసుకున్నట్లయితే మనము ఈ ఛాదస్థం బాగా ఎక్కువైపోయి వాళ్ళు చెప్పిందే చెప్పడం అడిగిందే అడగడం ఇలా రకంగా ఇటువంటి మనుషులు మనకి పారసపడతూ ఉంటారు ఇదంతా కేతు బ్యాడ్గా ఉన్నప్పుడు కేతువు వాళ్ళకి అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో లేనప్పుడు జరిగేటటువంటి పరిణామాలు కాబట్టి ఈ యొక్క కేతువు రాహుకేతువులు మనకి ఏమైపోయారండి మన అందరికీ తెలిసిందే ఈ రాహుకేతువులు ఇద్దరు కలిసి ఒకటే రాక్షసుడు అతడు ఏం చేస్తాడంటే మరి శ్రీ మహావిష్ణువునే నమ్మకుండా అతను ఈ అమృతాన్ని దొంగతనంగా తాగాలి అనేటటువంటి ఉద్దేశంతో దేవతల రూపంలోకి వచ్చి మాయ చేసి విష్ణుమూర్తినే మాయ చేస్తాడు రాహుకేతువులు ఇద్దరు కలిసి ఒకటే సింగిల్ బాడీగా ఉన్నప్పుడు మాయ చేసి ఆ అమృతాన్ని జగన్మోహిని రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు దేవతలకు పంచి ఆ తర్వాత రాక్షసులు పంచుతాను అని చెప్పి ఆమె జగన్మోహిని పంచుతూ ఉంటే రాక్షసాంతకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఎట్టి పరిస్థితుల్లో కూడా అతడు పంచడు అని చెప్పేసి మనకు రాదు ఆ వాట అని చెప్పి మనకి అతను ఒక రూపాన్ని ధరించి ఆ లైన్లో కూర్చుంటాడు కూర్చున్న తర్వాత విష్ణుమూర్తి వేసేస్తాడు అమృతం ఆ అమృతం తాగేస్తాడు అయితే సూర్యచంద్రులిద్దరూ కూడా శ్రీ మహావిష్ణువుకి ఇలా సైగ చేయగానే శ్రీ మహావిష్ణువు జాగ్రత్తపడి వెంటనే ఆ అమృతం తాగేసినటువంటి రాహుకి చక్రం విసిరేస్తాడు విసిరేస్తే సుదర్శన చక్రం తల తెగిపోతుంది మరి ఆ ఊర్ధం తల ఆకాశంలో ఉంటుంది కేతు మొండెం తల ఎప్పుడొచ్చి మళ్ళీ మొండానికి అతుక్కుంటుందా అని చెప్పి ఇలా క్రిందగా చూస్తూ ఉంటుంది అనమాట పైకి చూస్తూ ఉంటుంది కేతు అలాగే ఆ యొక్క రాహు ఏం చేస్తాడంటే ఆ ఓ క్రిందగా చూస్తూ ఉంటాడు నేను వెళ్ళి ఎప్పుడు ఎత్తుకోవాలా శరీరానికి అని కాబట్టి అందువలన ఈ యొక్క కేతు పైకి చూస్తూ ఉంటాడు అయితే ఈ కేతువు యొక్క మహా దశ మహా విద్యలలో కేతువుని మనకి అధిష్టాన దేవత ధూమావతి ఆ ధూమావతి అమ్మవారి యొక్క సాధన చేసిన ఆ ధూమావతి మంత్రాన్ని మనం పఠించిన ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క కేతుగ్రహము మనకి అనుకూలమవుతూ ఉంటుంది కాబట్టి చిన్నమస్తాకి సంబంధించినటువంటి ఆ రాహు యొక్క సాధన ఈ యొక్క కేతువు మరి ధూమావతి అమ్మవారి యొక్క సాధన చేయడం ద్వారా మనకి ఈ కేతువుని సప్రెస్ చేయొచ్చు ఇప్పుడు ఏ గ్రహంతో అయితే మరి ఈ యొక్క కేతువు కలుస్తాడో అటువంటి ఫలితాలను మనకి ఆ కేతువు అందిస్తూ ఉంటాడు కాబట్టి రాహుకేతువులకి సపరేట్గా ఇల్లు లేవు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో ఆ యొక్క ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి కేతు ఇచ్చేటటువంటి అమూల్యమైనటువంటి ఈ యొక్క దశల్ని కానీ ఫలితాలని కానీ ఏ మానవుడు కూడా అంచనా వేయలేడు అదేవిధంగా కేతు మనకి పరిపాలించేది కేతు కాలం ఏడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ కేతు మహాదశ కాలంలో భక్తి ఆ తర్వాత ఈ యొక్క ఆధ్యాత్మిక వైరాగ్యము ఇవన్నీ కూడా ఉంటూ ఆధ్యాత్మిక సాధనలో మంత్రతంత్ర శాస్త్రాలన్నీ కూడా మనకి వశమైపోతాయి అదేవిధంగా ఈ యొక్క కేతువు మనకి మంత్రతంత్ర క్షుద్ర శక్తులే కాకుండా యక్షిని గంధర్వ కిన్నెరకింపురుష శక్తుల్ని కూడా మనకి వశం చేస్తూ ఉంటుంది అదేవిధంగా ఈ యొక్క కేతువు రవి గ్రహంతో మనకి కలిసినప్పుడు ఈ మన యొక్క ఇళ్లలో ఈ యొక్క పితృదోషము ఉంది మన వంశంలో అనేటటువంటిది సూచిస్తుంది కాబట్టి ఈ పితృదోషాలని అన్నిటినీ కూడా ఆ యొక్క కేతుగ్రహం అనేటటువంటిది మీకు ఎలా నివారించుకోవాలి అనేటటువంటి జ్ఞానాన్ని మీకు ఇస్తూ ఉంటుంది కాబట్టి ఈ కేతుగ్రహం అనుగ్రహంలో కేతుగ్రహాలకి నక్షత్రము ఆ తర్వాత అశ్వని నక్షత్రము ఆ తర్వాత కేతువుకి చక్కగా ఈ మహాదశల్లో మంచి ఉన్నతమైనటువంటి రూపాన్ని ఇస్తుంది మూలా నక్షత్రము ఈ మూడు కూడా కేతువుకు సంబంధించినటువంటి నక్షత్రాలు కాబట్టి బహుసుందరమైనటువంటి రూపాన్ని ఈ యొక్క నక్షత్రం వాళ్ళు కలిగి ఉంటారు అయితే ఈ కేతువు ఏం చేస్తాడు మూలా నక్షత్రం వాళ్ళని తీసుకున్నప్పుడు వాళ్ళకి ఫలితం ఏమిటంటే ఈ కేతు ఏ రాశిలో ఉంటే ఆ ఫలితాన్ని ఇవ్వడము లేకపోతే ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహానికి సంబంధించినటువంటి ఫలితాలను ఆ గ్రహంలో ఫలితాలను ఇవ్వడం చేస్తుంది కాబట్టి చెడ్డవాళ్ళతో కలిస్తే మనకి కేతు గ్రహము చెడ్డవాళ్ళు ఆకర్షితులవుతూ ఉంటారు అందువల్ల ఈ కేతు మూలా నక్షత్రం వాళ్ళకి మనం చూసుకుంటే వాళ్ళు స్వతహాగా చాలా మంచివాళ్ళు కానీ చెడ్డవాళ్ళు ఆటోమేటిక్గా ఆకర్షితులయ్యి వీళ్ళ దగ్గరికి వచ్చేసి వీళ్ళతో స్నేహం చేయడం జరుగుతుంది ఆ విధంగా మంచివాళ్ళు అనేటటువంటి వాళ్ళు వీళ్ళకి దూరంగా వెళ్తారు అయితే వీళ్ళు మంచి వాళ్ళని ఆకర్షించుకొని చెడ్డవాళ్ళని మొదలెయ్యాలి ఈ నక్షత్రానికి చే అశ్విని నక్షత్రం అనేటటువంటిది ఈ గ్రహానికి వచ్చింది కాబట్టి డాక్టర్స్గా సర్జన్స్గా మనకి ఈ కేతు గ్రహం అనేటటువంటిది ఉంటుంది కేవలము కేతుగ్రహము కృషించినటువంటి అనే కాకుండా మామూలుగా పుష్టిగా కూడా ఉండొచ్చు ఇప్పుడు నాకు కూడా లగ్నంలో కేతువు ఉన్నాడు నేను కూడా మరి చిన్నప్పుడు చాలా లావుగా మంచి బుద్ధుగా ఉండేవాడిని ఆ తర్వాత మ మధ్యలో ఎండిపోయిన నక్కలాగా అయిపోయాం ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఏ గురుమహాదశలు ఇలాంటి దశలు వచ్చినప్పుడు లావుగా అవుతూ ఉంటాయి అని కామని అనమాట ఇవన్నీ సో ఈ పన్నెండు రాశుల మీద ఈ సంవత్సరం మూడు నెలల పాటు ఈ యొక్క ఫలితాలు ఎలా ఇస్తుంది కేతువు అనేటటువంటిది ఒక్కొక్క రాశి వారికి మనం చూద్దాం ఆ రాసుల్లో చేసుకునేటటువంటి పరిహారాలు ఏమిటి ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం మకర రాశి ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మనకి కేతువు అష్టమంలో ఉన్న కారణంగా మీరు ఎక్కువ చెడ్డవాళ్ళతో దోస్తానం చేయకూడదు అదేవిధంగా ఈ యొక్క డిప్రెషన్కి తీసుకెళ్ళిపోయేటటువంటి వాళ్ళతో మీరు అసలు మాట్లాడకూడదు అలాగే ఒంటరిగా ఉండకూడదు మీరు ఒంటరిగా ఉండడము ఇతరులు నిరాశపరిచేటటువంటి వాళ్ళు డిస్కరేజ్ చేసేటటువంటి వాళ్ళతో కనుక మీరు ఉన్నట్లయితే మీ పనులు అవడం మాట సంగతి ఎలా ఉన్నా మీరు వెంటనే డిప్రెషన్కి వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి చెడ్డ ఫ్రెండ్స్తో కనుక మీరు పరిచయాలు పెట్టుకున్నా వాళ్ళతో మీరు మాట్లాడుతున్నా అటువంటి వాళ్ళందరూ కూడా మనకి వాక్స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన వాళ్ళు మనకి టైం వేస్ట్ చేయడం కాకుండా బ్యాడ్ హ్యాబిట్స్ కూడా రావడం మీ పిల్లలు నేర్చుకోవడం మీరు నేర్చుకోవడం అనేటటువంటి సంభవిస్తుంది కాబట్టి ఇక్కడ ఈ మకర రాశి వారికి అందరికీ కూడా గతంలోనే మీరు అందరూ ఇల్లు కొన్నారు ఇక మిగతా ఎవరైతే మిగిలిపోయారో అటువంటి వాళ్ళన్నీ కూడా ఇల్లు కొనడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అయితే ఈ యొక్క రాశి వారందరికీ కూడా మనము అనుకున్న పనులు అనుకున్న సమయంలో జరగడం అనేటటువంటిది జరుగుతుంది ఇక భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి డిస్ప్యూట్స్ తారాస్థాయికి మీకు చేరడం అనేటటువంటివి జరుగుతాయి కోర్టుల్లో మీ కేసులన్నీ కూడా ఇంకా జరుగుతూ ఉంటాయి పెండింగ్లో ఉండడం అనేటటువంటి జరుగుతాయి మీ గురించి మీ తల్లిదండ్రులంతా కూడా బాధపడ్డం అనేటటువంటి జరుగుతుంది కాబట్టి ఎప్పుడైతే ఈ మకర రాశి వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా కాస్త దూరంగా మీకు ఉండడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ఇకపోతే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము పట్టిన పట్టు వదలకుండా ఏదైనా సరే మనం సాధించాలి అనేటటువంటి కసి మీలో పుట్టుకుతూ ఉంటుంది మరి ఈ యొక్క కేతు సింహరాశిలోకి వచ్చిన కారణంగా కూడా మీరు డిప్రెషన్ అయితే ఒంటరిగా ఉండకుండా అసలు నాకు ఈ పని ఎందుకు కాలేదు అనేటటువంటి రెట్టించినటువంటి ఉత్సాహంతో ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా శని భగవానుడు మేలు చేస్తున్నాడు కాబట్టి మీ వ్యక్తిగత జాతకాల్లో మీరు ఎప్పుడు ఏమేమి జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మనకి క్రింద స్క్రోల్ అయినటువంటి యుఎస్ఏ నెంబర్కి మనకి ఇతర దేశాల వారు భారతదేశీయులు చేయడం అలాగే వీళ్ళు కానటువంటి వాళ్ళంతా కూడా మన ఇండియా నెంబర్కి మనం ఫోన్లు చేయడం అనేటటువంటి జరుగుతుంది ఇకపోతే ఈ యొక్క నిజంగా సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మనకి ఈ వ్యాపారాలు మనకు చేయడం జరుగుతుంది ఎవరైతే మీ వ్యక్తిగత జాతకాల్లో పనులు అవడం లేదండి మా భార్యాభర్తల మధ్య గొడవలు ఇంకా సెటిల్ కావట్లేదు ఇంకా అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి మా పిల్లలకి ఇంకా ఉద్యోగాలు రావడం లేదు ఇలాంటి బాధలు పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారు అటువంటి వాళ్ళందరూ కూడా సీరియస్గా మీరు మనల్ని సంప్రదించవచ్చు సీరియస్గా నేర్చు తెలుసుకోవాలని అనుకునేటటువంటి వాళ్ళ ముంద స్క్రోల్ అవుతున్నటువంటి మనకి యుఎస్ఏ నెంబర్కి ఇతర దేశాల వాళ్ళు కాల్ చేయొచ్చు అలాగే అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకోవచ్చు భారతదేశం వాళ్ళంతా కూడా భారతదేశం నెంబర్ ఇవ్వడం జరిగింది అయితే వీడియో ఒక ప్రార్థన ఏమిటంటే మనం చేసేటప్పుడు ఆ వ్యక్తి యొక్క స్టాటస్ను మనం చూడాలి బ్యాక్గ్రౌండ్ మనం చూడాలి గురువు యొక్క బ్యాక్గ్రౌండ్ని కాబట్టి మన పాత వీడియోస్ మీరు చూడండి చక్కగా మనం ఎప్పుడు కూడా నాన్ కమర్షియల్ బేసిస్తో జాతకాలు చెప్పడం అనేటటువంటిది జరిగింది కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కూడా మనల్ని సంప్రదించి మనం చెప్పినటువంటి గైడ్ లైన్స్లో వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా సెటిల్ అయ్యారు ఇదంతా వరల్డ్ అంతా చూస్తుంది ఈ వీడియో ప్రపంచవ్యాప్తంగా మనం చెప్పడం జరుగుతుంది అందరికీ తెలుసు మన సంగతి కాబట్టి అటువంటి వాళ్ళంతా కూడా పరిహారాలే ఏం చేసుకోండి కొంచెం చిన్న పరిహారాలు యూట్యూబ్ పరిహారాలు అదేమిటంటే ఈ యొక్క మకర రాశి వాళ్ళకి మనము ఈ రాహు బాగుండలేదు కాబట్టి అలాగే కేతు కూడా బాగాలేదు కాబట్టి ముఖ్యంగా కేతుకు మనం చేసుకోవాలి కేతు జపం చేసుకోండి కేతు స్తోత్రాలు చదవండి కేతుకి కిలోం పావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ లేదా చిత్రవర్ణం మల్టీ కలర్డ్ వస్త్రాల నుంచి పేద బ్రాహ్మలకి మనము సోమవారం నడు ఏడు గంటలకి దానం చేసుకోండి అలా చేసుకుంటే దశ మరి అలాగే దశమహావిద్యంలో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి హోమాన్ని చేసుకోవడం ద్వారా అద్భుతంగా అద్భుతాలు మీరు చూస్తారు శుభమస్తు